అందరికీ నమస్కారం. నేను మీ అనుపమ. ఎవరికైతే మరి ఆ పిల్లలు పుట్టట్లేదో, లేదా పుట్టి చనిపోవడము, లేదా పుట్టిన పిల్లలు మాట వినకపోవడము, లేదా పుట్టి చనిపోవడం పుట్టి చనిపోవడం, ఇలా ఎవరైతే జీవితాల్లో ఇలా ఆ మరి ఇలా స్ట్రగ్లింగ్ అవుతూ ఉంటున్నారో వాళ్ళు ఈ రోజు సరిగ్గా సుబ్రహ్మణ్య షష్టి, వల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. దగ్గరలో ఉన్నటువంటి పుట్ట పుట్టకి గాని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగుల అవతారంలో ఉంటారు కదా, ఆ విగ్రహం మీద గాని మరి పాలు పోస్తూ ఉండండి. ఈ రోజు సుబ్రహ్మణ్య షష్టి రోజు ఆ కళ్యాణం అక్షింతలు ఎవరింట్లో అయితే ఉంటాయో, అయితే ఎవరైతే ఆ కళ్యాణంలో పాల్గొంటూ ఉంటారో వారి వారింట శుభ పరిణామం అనేది చోటు చేసుకుంటూ ఉంటుంది. ఎంత శ్రద్ధగా ఓపికగా మన మన హృదయాన్ని కట్టుదిట్టం చేస్తూ ఉంటామో అంతే వేగవంతంగా ఆ ఫలం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. మీరు నిరీక్షించేటటువంటి కాలము ఎంత సుదీర్ఘంగా ఉంటుందో, అంటే ఎంత వ్యవధి మీరు వెయిట్ చేస్తూ ఉంటారో, మీ ఆ కాలము వెయిటింగ్ టైం ఎంత సుదీర్ఘంగా, మీరు నిరీక్షించేటటువంటి కాలం ఎంత సుదీర్ఘంగా ఉంటుందో, ఎంత దూరంగా ఉంటుందో, మీకు అందేటటువంటి ఫలితం కూడా అంతే అద్భుతంగా ఉంటూ ఉంటుంది. మరి ఎప్పుడు కూడా ఇలా అనుకోవడానికి లేదు, ఎందుకు నాకే ఎందుకు ఆలస్యం అవుతూ ఉంటుంది అని. మరి అందరిలా ఉంటే మీ ప్రాముఖ్యత, మీ స్పెషాలిటీ ఏముంటుంది చెప్పండి? మీకేదో అద్భుతమైనది భగవంతుడు ఇవ్వాలనుకున్నప్పుడు ఆ వెయిటింగ్ పీరియడ్, నిరీక్షణ కాలం అనేది కూడా అంతే చాలా పెద్దగా ఉంటుంది. అప్పుడే మీ మనస్సును చాలా దృఢంగా మరి కఠినంగా ఉంచుకోవాలి. కఠినంగా సున్నితంగాను రెండు విధాలుగా ఉంచుకోవాలి. భగవంతుడు మీ భక్తిని పరీక్షిస్తూ ఉంటాడు. మీకు ఆయన మీద ఎంతపాటి నమ్మకం ఉందా అనేటటువంటి టెస్టింగ్ పీరియడ్ అన్నమాట. ఆ టెస్టింగ్ పీరియడ్ లో మీరు సరిగ్గా మరి నిలబడగలగాలి. అలా నిలబడ అలా నిలబడగలిగితే, మీ మనసు దృఢంగా ఉండగలిగితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆ అద్భుతమైనది మన దాకా రావాలంటే నిరీక్షించే తీరాలి, అంతేకాని వేగంగా కోపం తెచ్చుకోకూడదు. ఈ రోజు సుబ్రహ్మణ్య షష్టి దగ్గరలో ఉండేటటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పూజ చేసి అర్చన చేయండి. స్వామికి గంధము విభూది అంటే చాలా ఇష్టం కదా, మరి అవి స్వామికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే పాలను నివేదించండి, లేదా పాలతో అభిషేకం చేస్తూ ఉండండి. పంచామృతాలను స్వామికి నివేదించండి. ఇలా చేస్తూ ఉంటే మంచి సంతానము, పుత్ర పౌత్రాభివృద్ధి, సంఘంలో మీకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ఆకస్మిక ధర్మ ధర్మంతో కూడినటువంటి ధనార్జన, అంటే మీరు అప్రయత్నంగా, మీరేమి పెద్దగా ప్రయత్నించకుండానే ధనము మీ ఖాతాలో పడుతూ ఉంటుంది. వీటన్నిటి వల్ల ముందు మనం ధనం కన్నా కూడా పుణ్యము ఎలా సంపాదించుకోవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉండాలి. సత్సంతానం కావాలన్నా, మంచి పేరు ప్రతిష్టలు కావాలన్నా, న్యాయార్జితమైనటువంటి సంపాదన కావాలన్నా, సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విలువ, గౌరవం ఇవన్నీ కావాలంటే ఎలా వస్తాయి? ముందు పుణ్యాన్ని సేకరించాలి. పుణ్యాన్ని సేకరిస్తే మనము ఎవరిని అడగవలసిన పనే ఉండదు.
అప్రయత్నంగా అవన్నీ కూడా మన ఖాతాలో కొంత కొంతగా జమ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజు సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య షష్టి కాబట్టి దగ్గరలో ఉండేటటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అలా దీపం వెలిగించండి. మీకంతా కూడా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏమన్నా నెగటివిటీ అంటే ఏమన్నా తెలియనటువంటి ఏదో మనశ్శాంతి కోల్పోవడం ఇటువంటివి ఏమన్నా ఉన్నా కూడా అవి పాజిటివిటీ పాజిటివ్ థింగ్స్ గా కన్వర్ట్ అవుతూ ఉంటాయి. అంటే అనుకూలమైన సానుకూలమైనటువంటి దృక్ దృక్పథంలోకి అవన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఒకసారి ప్రయత్నించి చూడండి.